Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన అప్డేట్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ఛానల్లో ప్రతి అంటే అప్రెంటిస్షిప్ కానీ, రిక్రూట్మెంట్ రిజల్ట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ, కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ కానీ, ఈ జాబ్స్ గురించి అయితే మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే day to day current events జరిగే దాంట్లో మనకు కమ్యూనిటీ పోస్ట్లో క్విజ్ రూపంలో అయితే పోస్టులు పెట్టడం జరుగుతుంది. సో జాబ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అప్డేట్ వచ్చినట్టయితే మనకు P D I L Projects and Development India Limited, దీని నుంచి అయితే ఇది ఒక public sector Miniratna category one status ఉన్న కంపెనీ ఇది. దీని నుంచి అయితే మనకు రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ అయింది. దీంట్లో ఉండే ఇది purely on contract basis అండి. Up to three years of duration for various post అని చెప్పి దాని యొక్క units or sites located all over ఇండియాలో పనిచేయడానికి త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ బేసిస్లో రిక్రూట్ రిక్రూట్ చేసుకుంటుంది. సో మనం ఇప్పుడు డీటెయిల్గా వేకెన్సీ చూసుకుందాం, ఎవరికి ఎన్ని ఉన్నాయని చెప్పి. ఫస్ట్ డిప్లొమా వాళ్ళకి ఫైర్ ఆర్ ఇండస్ట్రియల్ సేఫ్టీ అని చెప్పి టోటల్ నాలుగు ఉన్నాయి. ఇవి experience based, experience two years experience మీద ఉన్నాయి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ బేస్ మీద ఉన్నాయి, ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ బేస్ మీద ఉన్నాయి. ఈ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ బేస్ మీద ఇది fire or industrial safety category అయితే ఫోర్ ఉన్నాయి టోటల్గా. అండ్ నెక్స్ట్ డిగ్రీ ఇంజనీర్స్ ఎవరైతే బీటీ బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఈ ప్రజెంట్ ఇక్కడ ఉన్న వేకెన్సీస్ టోటల్గా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీద మనకు రెండే ఉన్నాయి. అది కూడా ఇన్స్పెక్షన్ మెకానికల్కి ఒకటి, అలాగే మెకానికల్ మిషనరీలో ఒకటి. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీద చూసుకున్నట్టయితే మనకు ఫార్టీ వేకెన్సీస్ ఉన్నాయి టోటల్గా అన్నీ కలుపుకొని. మేజర్గా సివిల్ ఉంది, మేజర్గా మనకు దీంట్లో సివిల్ బ్రాంచ్, ఎలక్ట్రికల్, మెకానికల్ ఈ ముగ్గురికి సంబంధించిన వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. సో మనకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ బేస్లో టోటల్గా తీసుకుంటే మనకు ఫార్టీ వేకెన్సీస్ ఉన్నాయి. టూ ఇయర్స్ బేస్లో తీసుకుంటే టూ వేకెన్సీస్ ఉన్నాయి. ఎయిట్ ఇయర్స్ బేస్లో తీసుకుంటే లెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ based on experiences, based on years మనకు టోటల్గా చూసుకుంటే ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ అయితే డిగ్రీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఇంకో అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫైర్ ఆర్ ఇండస్ట్రియల్ సేఫ్టీ ఏదైతే ఉందో దీనికైతే బీఎస్సీ డిగ్రీ వాళ్ళు కూడా ఎలిజిబులే, బీబీటెక్ వాళ్ళు కూడా ఎలిజిబులే. With four year five years experience ఉన్న వాళ్ళైతే దీనికి క్వాలిఫైడ్. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ బేస్ అందరికి ఒకటే పేమెంట్ ఉంటుందా అంటే కాదు, బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీ ఎక్స్పీరియన్స్ తగ్గట్టే రెమ్యునరేషన్ వాల్యూ కూడా పెరుగుకుంటూ పోతుంది. అది రెమ్యునరేషన్ వాల్యూ డీటెయిల్ చూసుకుందాం ఒకసారి. సో ఎవరైతే పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్, ఇది క్రూషియల్ డేట్ అండి, thirty one seven twenty twenty four అని చెప్పి. దీని తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ అయితే రావడం ఉండాలి. ఈ డేట్కి మీకు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి as on crucial date thirty one seven twenty twenty four. Eight years experience వాళ్ళకి thirty seven years, five years వాళ్ళకి థర్టీ ఫైవ్, టూ ఇయర్స్ వాళ్ళకి thirty two. And diploma junior grade two ఎవరైతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ బేస్డ్ మీద అప్లై చేసుకుంటారో వాళ్ళకైతే ఫార్టీ ఇయర్స్ ఉంది.
అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే డిప్లొమా మీద ఉన్న పోస్ట్కి అయితే మీకు దీని యొక్క పర్టికులర్ సైట్ లొకేషన్స్ ఉన్నాయి. Noida and inspection offices Kolkata, Chennai, Mumbai, Hyderabad. ఈ యూనిట్లలో పనిచేసినట్టయితే ఫైవ్ డిప్లొమా వాళ్ళకి thirty two thousand one hundred అయితే వస్తుంది. అదే వీళ్ళ యొక్క వడోదర ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడ పనిచేస్తే twenty eight thousand eight ninety. అంటే లివింగ్ కాస్ట్ బట్టి రెమ్యునరేషన్ కూడా చేంజ్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మీకు engineering grade two years experience బేస్లో అయితే forty two thousand five hundred పైన ఉన్న లొకేషన్స్, వడోదరాకి అయితే thirty eight thousand two fifty. Same అలాగే ఫైవ్ ఇయర్స్ బేస్ మీద కూడా fifty one thousand eight hundred, forty six thousand six twenty, fifty nine eight ఇయర్స్లో fifty nine thousand seven hundred, fifty three thousand seven thirty. అక్కడ ఉండే లివింగ్ కాస్ట్, హెచ్ఆర్ఏ అవన్నీ కలుపుకొని దాన్ని బట్టి మీకు ఈ సిటీస్కి అయితే డిఫరెన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు మనం క్వాలిఫికేషన్ చూసుకుందాం. క్వాలిఫికేషన్ అయితే first fire or industrial safety డిప్లొమాలో చూసుకున్నట్టయితే దీనికి intermediate twelfth class or equivalent in science లేదా diploma in engineering any discipline వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. వన్ ఇయర్ డిప్లొమా సర్టిఫికేట్ ఉండాలి. ఫైర్ ఆర్ ఇండస్ట్రియల్ సేఫ్టీలో రెగ్యులర్ బేసిస్లో మీరైతే fire safety course certificate course చేసి ఉండాలి. ఏ డిప్లొమా కోర్స్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు దీనికి. అండ్ నెక్స్ట్ ఈ డిగ్రీ మీద ఏవైతే పోస్టులు స్పెసిఫిక్గా ఉన్నాయో సివిల్ కన్స్ట్రక్షన్ అని, ఎలక్ట్రికల్ కన్స్ట్రక్షన్, వీటికైతే ఇంజనీరింగ్ డిగ్రీ ఉండాలి ఆ ట్రే ఆ డిసిప్లిన్లో. ఓన్లీ ఫర్ ఏదైతే మనకు ఫైర్ ఆర్ ఇండస్ట్రియల్ సేఫ్టీ అని ఇచ్చారో ఇక్కడ any gra graduate in science, B S c, B E, B Tech any discipline వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. Along with fire or industrial safety course certificate regular బేసిస్లో ఉండాలి. ఇవి మనకు రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్. అండ్ ఇక్కడ డీటెయిల్గా మెన్షన్ చేసింది ఏంటంటే మీరు అప్లికే అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఏవైతే మార్క్స్ ఉంటాయో మీ decimals up to two decimals అయితే ఖచ్చితంగా ఇండికేట్ చేయాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అంటే అప్రాక్సిమేట్ ఇప్పుడు eighty five point five three ఉంటే ఎయిటీ సిక్స్ పెట్టేయడం అలా కాకుండా eighty five point five three ఉంటే eighty five point five three మాత్రమే మీరు అప్లికేషన్లో ఇండికేట్ చేయాలి. సో దీన్ని బట్టి మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ క్యాండిడేట్కి కంప్యూటర్లో ప్రొఫిషియన్సీ ఉండాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. M S Office and relevant specified సాఫ్ట్వేర్స్లలో. ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి మీరు చూసుకోండి. The contract employees would be initially recruited for a period of one year and if their performance is found suitable, their contract may be renewed up to one year at a time and maximum up to three years from their initial date of joining. So ఇది త్రీ ఇయర్స్ టర్మ్ కాబట్టి ఫస్ట్ వన్ ఇయర్ మీకు మీ యొక్క పర్ఫార్మెన్స్ని చూస్తూ చూడడం జరుగుతుంది. మీ పర్ఫార్మెన్స్ బాగున్నట్టయితే మీకు త్రీ ఇయర్స్ అయితే extension from date of joining వరకు త్రీ ఇయర్స్ అయితే మీకు ఛాన్స్ ఉంటుంది పనిచేయడానికి. And application online only submission of applications అయిన తర్వాత apparently filling criteria specified in the advertisement.
Call for interview for selection process. And major point ఏదైందంటే ఎగ్జామ్ అయితే లేదు, ఇవి ఎక్స్పీరియన్స్ పోస్టులు కాబట్టి ఓన్లీ డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ కూడా ఏ రోజు పిలవడం జరుగుతుంది అనేది ఈ పీడిఎఫ్లో లాస్ట్లో సబ్మి లాస్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. అది అది ఒకసారి చూసుకుందాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ క్రూషియల్ డేట్ అన్నాను కదా, thirty one seven twenty twenty four. ఈ డేట్లోపే మీ యొక్క calculation maximum age, post qualification experience అటె attend అయ్యి ఉండాలి. నెక్స్ట్ కాంపిటెంట్ అథారిటీ ఎవరైతే మీరు ఈ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవి కేటగిరీ వైజ్గా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ టేబుల్లో. సో మీరు కేటగిరీ రిజర్వేషన్ క్లెయిమ్ చేయాలనుకుంటే ఆ పర్టికులర్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అయితే కంపల్సరీ మీరు తీసుకొని ఉండాలి, ఫ్రెష్ది, రీసెంట్ది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా మనకు ఫిఫ్టీ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి కదా, ఇక్కడ రెండు కలుపుకొని డిప్లొమా అండ్ ఇంజనీరింగ్ కలిపి. అందులో అన్రిజర్వ్డ్కి ట్వంటీ సిక్స్ ఉన్నాయి, ఓబీసీకి నైన్ ఉన్నాయి, ఎస్సీకి టెన్ ఉన్నాయి, ఎస్టీకి సిక్స్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి సిక్స్ ఉన్నాయి. ఇలా కేటగిరీ వైజ్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో మీరు కేటగిరీ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే క్యాండిడేట్ ఈ హెచ్ఆర్ బోర్డు ఎవరినైతే క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుందో ఆ క్యాండిడేట్స్ మాత్రమే మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ మీ యొక్క ఆ లిస్ట్ కూడా వీళ్ళు వీళ్ళ యొక్క వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ క్యాండిడేట్కి కూడా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది త్రూ ఈమెయిల్. అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకైతే T A form annexure one is available on the website P D. దీంట్లో అయితే ఎవరైతే మీరు షార్ట్ లిస్ట్ అవుతారో ఇంటర్వ్యూకి మీకు ట్రావెలింగ్ అలవెన్స్ ఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాపీ ఆఫ్ టికెట్స్ కావాలి అండ్ ఫామ్ కూడా మీరు ఫిలప్ చేయాలి. అయితే మీకు మీ యొక్క ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా వీళ్ళు పే చేస్తామని అంటున్నారు. అండ్ పోస్టింగ్ వచ్చేసరికి మీకు ఎక్కడైనా పంపించవచ్చు, వీళ్ళ యొక్క ఆఫీసెస్లో కానీ సైట్స్ వీళ్ళ వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న సైట్స్లలో ఎక్కడైనా కానీ మీరైతే వర్క్ చేయాల్సి వస్తుంది. And procedure for online procedure for online applications వచ్చేసి వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇది. దీని నుంచి కెరియర్స్కి వెళ్ళి కెరియర్స్ దగ్గర మీరైతే అప్లై చేసుకోవాలి. మాన్యువల్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ మెయిల్ చేయడం కానీ ఇలాంటివి అయితే కుదరదు. ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే మేము కన్సిడర్ చేసుకుంటామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అప్లికేషన్ ఫీ కూడా ఉంది, eight hundred for general and O B C and four hundred for S C S T E W S వాళ్ళకి. అండ్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కాబట్టి మీకు ఎవరైతే పాస్ట్ ఎంప్లాయ్మెంట్ ఉందో మీ యొక్క పాస్ట్ ఎంప్లాయ్మెంట్ మీ డేట్ ఆఫ్ జాయినింగ్ ఏదో appointment letter clearly mentioning the date of joining the organization and also acceptance of resignation letter. మీరు పాస్ట్లో ఎక్కడైనా పనిచేసినట్టు ఆ ఎక్స్పీరియన్స్ పెట్టాలనుకుంటే మీ యొక్క అపాయింట్మెంట్ లెటర్ ఆ ఆర్గనైజేషన్లో మీరు జాయిన్ అయినప్పుడు ఆ జాయినింగ్ లెటర్ ఉండాలి. అండ్ మీరు రిజిగ్నేషన్ ఇచ్చినప్పుడు ఆ యాక్సెప్టెన్స్ ఆఫ్ రిజిగ్నేషన్ మీ హెచ్ఆర్ వాళ్ళు ఇస్తారు కదా, అది కూడా కంపల్సరీ ఉండాలి. అండ్ ఎవరైతే కరెంట్ ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్లో ఉన్నారో వాళ్ళైతే మీ యొక్క ఈ పాయింట్ ఉంది కదా మెన్షన్ చేసింది, లేటెస్ట్ పే స్లిప్ కావాలి, date of joining of organization మీ ఐడి కార్డు కావాలి, లేటెస్ట్ పే స్లిప్ కావాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్ లెటర్ కావాలి, ప్రమోషన్ ఆర్డర్, ట్రాన్స్ఫర్ పాలసీ కూడా ఉండాలి. ఇవి అన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అలాగే దీంతో పాటు any other certificates or testimonials, మీరు ఎవరైనా ఇంటర్వ్యూ కమిటీ మీద ముందు మీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ ఏదైనా ఎక్స్ట్రా కోర్స్ ఏమైనా చేసి ఉండి మీకు ఇది ఇక్కడ ఉపయోగపడుతుంది అనుకుంటే అది మీరు ఇంటర్వ్యూ కమిటీకి సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే one recent passport size photograph కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. And candidates may note that the entire documents may be verified from the concerned employer or issuing authority. And ఎవరై మీరు ఎవరైతే ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తారో అది మీ కన్సర్న్ ఎంప్లాయర్ హెచ్ఆర్ ఎవరైతే ఉంటారో అక్కడ నుంచి క్లియరెన్స్ అంతా క్లియర్గా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లం ఉండద్దని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చి sixteen eight twenty twenty four start అయిపోయింది ఆల్రెడీ. లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ లెవెన్త్ రోజు అయితే లాస్ట్ డేట్ అప్లికేషన్ చేసుకోవడానికి. పర్సనల్ ఇంటర్వ్యూ షెడ్యూల్ వచ్చేసరికి first or second week of అక్టోబర్లో ఉంటుంది. అది మీకు ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకు మెయిల్ ద్వారా ఇండికే ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అండ్ వెన్యూ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసరికి మీకు వీళ్ళ యొక్క హెడ్ ఆఫీస్ అయిన PDIL భవన్ నోయిడా నోయిడాలో అయితే మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన టీఏ ఫామ్ కూడా మీకు ట్రావెలింగ్ అలవెన్స్ కూడా పే చేస్తామని చెప్తున్నారు ఎవరైతే క్యాండిడేట్ షార్ట్ లిస్ట్ అవుతారో. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ గెయిన్ అయ్యి ఆల్రెడీ వర్కింగ్లో ఉన్నారో డిప్లొమా మీద కానీ బీఈ బీటెక్ మీద కానీ అండ్ నా ఎనీ గ్రాడ్యుయేట్ ఒక పోస్ట్ ఉంది కదా fire or industrial safety officer అని చెప్పి, ఇలా ఎవరైతే ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి ఉన్నారో వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే దీనికి అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీకు వీడియో అప్డేట్ కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.